నేను Ashanivas official. Friends, ఏంటంటే ఇది వేపాకు లిక్విడ్ అనమాట. ఇది ఇప్పుడు వర్షాకాలం సీజన్ కాబట్టి ఇంట్లో అనమాట ఈగలు, చీమలు, బొద్దింకలు ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఇదనమాట ఒక మూతడు ఒక వాటర్ జగ్గులో పోసేసి ఇల్లంతా చల్లి తూడ్చామనుకోండి, క్షణంలో అన్నీ మాయమైపోతాయి అన్నమాట. వేపాకు పెద్ద పెద్ద షాపులలో, డీమార్ట్లలో ఉంటాయి అన్నమాట, తీసుకొచ్చుకోండి. లైజాను డెటాల్ కలిపి చేయొచ్చు కానీ అంత పట్టించుకోవు ఈగలు, దోమలు, బొద్దింకలు. దీంతో అయితే క్షణంలో అది నీళ్ళు చల్లుతుంటేనే వెళ్ళిపోతాయి అన్నమాట. ఇది ఒకటి తెప్పించుకోండి. వర్షాకాలం సీజన్ కాబట్టి పిల్లలకి ఎలాంటి రోగాలు రాకోకుండా జాగ్రత్తగా ఇది కాపాడిద్ది అనమాట మన కుటుంబాన్ని. మీరు తప్పకుండా ఇది తీసుకొచ్చుకోండి. Okay friends, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you.